నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number one news channel in digital Manam T V. నేను మిలాసియా. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు political analyst Dr.Bharath Reddy గారు. నమస్కారం అండి.
నమస్తే.
సో telangana లో దొరల పాలన పోయి డెమోక్రటిక్ ప్రజాస్వామ్య పాలన వచ్చిందా అంటే మీరేమంటారు? అండ్ ఒకప్పుడు కేసీఆర్ గారు మాట్లాడితే ఆయన ఒకరే మాట్లాడేవారు, మిగతా ఎవరు అంటే ప్రతిపక్షము కూడా లేనటువంటి రాష్ట్రాన్ని మనము గత రెండు టర్మ్స్ నుంచి చూస్తున్నాం. ఇప్పుడు ప్రతిపక్షము ఏదైతే ఇప్పుడు ఉందో అదే ఒకప్పుడు అలా దొరల పాలన చేసింది అని కొంతమంది అంటున్నారు. సో బలమైన ప్రతిపక్షం ఇప్పుడు ఉందా? అధికారంలో ఉన్న పార్టీ ఎలా చేయబోతోంది? డెమోక్రసీ అనేది మనకు వచ్చిందా తెలంగాణ ప్రజలకు అంటే మీరేమంటారు?
లాస్ట్ మనం చూసినట్టయితే అంటే మనమందరం కూడా ఉమ్మడి రాష్ట్రానికి సంబంధించిన అసెంబ్లీ సమావేశాలు చూడడం జరిగింది. ఉమ్మడి రాష్ట్రంలో మనం ఏదైతే మాట్లాడుకుంటున్నామో హేమాయమి నాయకులైన రాజశేఖర రెడ్డి కానీ, చంద్రబాబు నాయుడు కానీ, రోశయ్య కానీ ఇలాంటి హేమాహేమి నాయకులు ఉన్న నాయకులు ఉండడం జరిగింది.
ఆర్గ్యుమెంట్స్ అవి.
అప్పుడు ప్రతిపక్షం అధికార పక్షం ఎంత బలంగా చెప్పేదో ప్రతిపక్షం కూడా అంత బలంగా ఢీకొనగల శక్తి గల నాయకులు ఇరు పార్టీల్లో ఉండేవాళ్ళు.
హ్మ్.
ఏదైతే telangana రాష్ట్రం విడిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి అవకాశం రాలేదు. కాంగ్రెస్ పార్టీ telangana ఇచ్చినప్పటికీ, telangana మేమే ఇచ్చామని చెప్పి చెప్పుకున్నప్పటికీ ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. telangana ఇచ్చిన telangana లోనైనా అధికారంలోకి వస్తామని వాళ్ళు ఆశించడం జరిగింది.
హ్మ్.
కానీ నేనే తెచ్చినా అని చెప్పుకున్న కేసీఆర్ అధికారంలోకి రావడం జరిగింది.
హ్మ్.
మొదటిసారి అంటే సింపుల్ మెజార్టీతోటే రావడం జరిగింది. మొదటి ఎన్నికల్లో కేసీఆర్ కేవలం అరవై నాలుగు అరవై ఐదు స్థానాలతోటే రావడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ప్రధాన ప్రతిపక్షాలు కూడా గట్టిగానే ఉన్నాయి అప్పుడు.
హ్మ్.
మొదటి అసెంబ్లీలో చూసుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీకి ఇరవై రెండు సీట్లు, అలాగే బీజేపీ అలాగే టీడీపీ కలిసి పోటీ పెట్టుకున్నాయి.
హ్మ్. హ్మ్.
వాళ్ళకు పదిహేను టీడీపీకి ఐదు సీట్లు బీజేపీకి రావడం జరిగింది. పోతే మిగతా యాభై స్థానం ప్రతిపక్షం ఉండడం జరిగింది.
ఓకే.
మొదటి అసెంబ్లీ సమావేశాలు కొంత సాఫీగానే సాగాయని చెప్పచ్చు.
హ్మ్.
ఎందుకంటే అప్పుడే telangana ఏర్పడ్డది. ఆ సమయంలోనే వైఎస్ఆర్సీపీకి చెందిన ఐదుగురు ఎమ్మెల్యేలు కూడా వెళ్ళి బీఆర్ఎస్ టీఆర్ఎస్లో కలవడం జరిగింది. తర్వాత టీడీపీ వాళ్ళు అంటే ఒక్కొక్కరుగా ప్రతిపక్షం అనేది రెండు వేల పద్నాలుగు నుంచి కొంత కనుమరుగు కావడం మనకు కనిపించింది. రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్సీపీ టీడీపీ కనుమరుగయి కేవలం అధికార పక్షం వైపే వెళ్ళడం జరిగింది.
హ్మ్.
సరే, అక్కడితో ఆగిందా అంటే అది మొదటిసారి కాబట్టి కొంత పబ్లిక్ కూడా చూసి చూడనట్టు వదిలేసారు.
హ్మ్.
మా మేము మా అధికారాన్ని రాష్ట్రం ఏర్పడ్డ కొత్తలో మమ్మల్ని దించే ప్రయత్నం చేస్తారు కుట్రలు అని చెప్పింది. ప్రజలు కూడా నమ్మి రెండోసారి అధికారంలోకి ఇచ్చినప్పుడు మరింత మెజారిటీతో ఎనభై ఎనిమిది స్థానాలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీకి అప్పుడు కూడా మళ్ళీ ప్రతిపక్ష హోదా ఇరవై స్థానాలు ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ కూడా ఏం జరిగిందంటే మళ్ళీ ఏదైతే టీడీపీ ఆల్రెడీ వైసీపీ వెళ్ళిపోయింది, ఇక మిగిలింది కాంగ్రెస్ పార్టీ.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా గెలిచిన ఇరవై మందిలో దాదాపు పద్నాలుగు మంది వరకు మళ్ళీ బీఆర్ బీఆర్ఎస్ పార్టీలోకి చేరడం జరిగింది.
బీఆర్ఎస్ పార్టీలో అంటే అప్పుడున్న టీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళారు.
టీఆర్ఎస్ పార్టీ అంటే దాదాపు నూట ఐదు మంది శాసనసభ్యులు టీఆర్ఎస్కి చెందిన శాసనసభ్యులు, వాళ్ళతో పాటు వాళ్ళకి మిత్రపక్షమైన ఎంఐఎం ఏడు, అంటే దాదాపు నూట ఐదు ఐదు నూట పన్నెండు.
హ్మ్. పన్నెండు.
ఇంకా మిగిలిన స్థానాలు ఎన్ని? ఏడు స్థానాలు. ఏడు స్థానాలలో కాంగ్రెస్ ఐదో ఆరో, ఒకటి బీజేపీ. అంటే ఇంకా ప్రతిపక్షం ఎక్కడ కనిపిస్తుంది నీకు? అసెంబ్లీలో చూసుకున్నట్టయితే మొత్తం గులాబీ కండువాలమయం కనిపిస్తుంది.
అంతే, కేవలం కేసీఆర్ గారు జస్ట్ అట్లా మైక్ పట్టుకొని మాట్లాడడం తప్పితే అసెంబ్లీ సమావేశాల్లో
నేను మాట్లాడితే నీకు సమావేశాలు నీకు మాట్లాడడానికి ఎవరు అప్పుడు ఉన్నారు? ఒక సీతక్క, ఒక శ్రీధర్ బాబు, ఒక భట్టి విక్రమార్క, జగ్గారెడ్డి, వీళ్ళు మాత్రమే ప్రతిపక్ష, రాజాసింగ్, వీళ్ళు మాత్రమే ప్రభుత్వాన్ని ప్రశ్నించే అవకాశం ఉన్న నాయకులు, అంటే ప్రతిపక్షంలో ఉన్నారు. మిగతా సభ్యులందరూ వాళ్ళే. అయితే ఇప్పుడు మనం అసెంబ్లీ సమావేశాలను చూసుకుంటే పూర్తిగా భిన్నమైన వాతావరణం ఉంది. అది ప్రజాస్వామ్యం అందామా, లేకపోతే కాంగ్రెస్లో ఉండే ప్రజాస్వామ్యం అసెంబ్లీలో బీఆర్ఎస్కి ఉన్న బలం అనుకుందామా, గట్టి ప్రతిపక్షం ఉందనుకుందామా, ఒక డిఫరెంట్ వాతావరణమైన అసెంబ్లీని మనం ఈ మూడు రోజుల కాలం చూడగలిగినాం. మూడు రోజులు జరిగిన అసెంబ్లీ సమావేశాలు.
డెఫినెట్లీ.
ఈ సమావేశాల్లో కాంగ్రెస్ పార్టీకి వచ్చిన సంఖ్య అరవై నాలుగు ప్లస్ వన్ వాళ్ళ సిపిఐ మిత్రపక్షంతో అరవై ఐదు. గట్టి ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్కి వచ్చిన సంఖ్య ముప్పై తొమ్మిది, ఒక స్థానంలో ఉన్న బీజేపీకి వచ్చిన సంఖ్య ఎనిమిది, ఏడు ఎంఐఎంకి వచ్చినాయి, వాళ్ళ సంఖ్య వాళ్ళకే ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో దాదాపుగా అంటే ప్రతిపక్షము అధికార పక్షం సమాన స్థాయిలో ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే
అంటే ఇప్పుడు ఓవైసీ గారు కూడా మాట్లాడడం జరుగుతోంది యాక్చువల్గా చెప్పాలంటే.
ఓవైసీ ఓవైసీ మామూలుగా అప్పుడు మాట్లాడలేదు, ఎందుకంటే అప్పుడు వాళ్ళ పక్షం అధికార పక్షం వైపే ఉండే కాబట్టి ఏమైనా ఉంటే బీఆర్ఎస్కి సపోర్ట్ చేయాల్సిన పరిస్థితే ఉంది, మిత్రపక్షం కాబట్టి.
ఒకప్పట్లో కేసీఆర్ అదే అంటున్నా, అప్పుడు వాళ్ళ మిత్రపక్షం కాబట్టి.
సో
బట్ ఇప్పుడు కాంగ్రెస్ అలా కాదు, సో ఆయన ఖచ్చితంగా నోరు విప్పాలి కాబట్టి ఖచ్చితంగా నోరు విప్పుతున్నారు, అన్ని మాట్లాడుతున్నారు అని.
ఖచ్చితంగా అయితే నడుస్తుంది. మనం మీరు అడిగినట్టుగా ప్రజాస్వామ్యం ఉందా అని అనుకున్నప్పుడు ఏమైతుందంటే మిగతా పార్టీల్లో కంటే కాంగ్రెస్ పార్టీలో కొంత ప్రజాస్వామ్యం ఎక్కువే అని మనం అనుకుంటూ ఉంటాం జనరల్ కూడా.
డెఫినెట్లీ
మామూలుగా పార్టీలో కూడా ఏం గొడవలు జరిగినా బయటికి జరుగుతాయి, వాళ్ళ అంతా అధిక ప్రజా
అంతర్గత కుమ్ములాటలు అంటారు కానీ అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువగా ఉంటుంది యాక్చువల్గా.
అంతర్గత ప్రజాస్వామ్యం అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువ ఉండడం వల్ల ఎక్కువ గొడవలు అవుతాయి అనేది కూడా వాళ్ళకు ఓవర్ ప్రజాస్వామ్యం ఉందని కూడా చెప్తున్న సందర్భం ఉంటుంది.
సో ఎలా ఉండబోతుందండి ఇప్పుడు పరిపాలన అనేది? ముందులాగా ఉంటుందా లేకపోతే కొంచెం మారి ప్రజల వైపుకి ప్రజల వద్దకు పరిపాలన అనే విధంగా ఉంటుందా?
ఖచ్చితంగా ఇప్పుడు వన్ మ్యాన్ షో ఉండదని చెప్పి మనకు ఏదైతే రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా ఢిల్లీలో ఢిల్లీ హెడ్ క్వార్టర్స్లో Venugopal K C Venugopal party incharge ప్రకటించడం జరిగింది. ప్రకటించిన రోజున ఆయన మొదటి చెప్పిన మొదటి మాట ఏంటంటే, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డిని ప్రకటిస్తున్నాం, కానీ వన్ మ్యాన్ షో ఉండదు, అంటే అందరూ కలిసి పనిచేస్తారని చెప్పి హైకమాండ్ నుంచి పూర్తిగా దిశానిర్దేశం జరిగింది. ప్రాంతీయ పార్టీలకు ఎట్లుంటుందంటే పార్టీ లీడర్ చెప్తే అదే వేదం ఉంటుంది. జాతీయ పార్టీలకు హైకమాండ్ నుంచి వచ్చే నిర్ణయాలు అనేవి ముఖ్యమైనవి. ఇప్పుడు అందుకే మనం చూసుకున్నట్టయితే ఏ శాఖకు సంబంధించి మంత్రి ఆ శాఖ ఓపెన్గా మాట్లాడగలుగుతున్నారు కలుగుతున్నారు. ఇప్పుడు ఆర్థిక శాఖకు సంబంధించిన మాట్లాడగలిగితే భట్టి విక్రమార్క మాట్లాడుతుండే, ఆయనకు సీఎంతో సీఎం ఇన్వాల్వ్ అయ్యి కొంత అదనపు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నప్పటికీ భట్టి విక్రమార్క సొంతంగా ఆ శాఖపై రివ్యూలు చేస్తున్నారు, దాని గురించి మాట్లాడుతున్నారు. విద్యుత్ శాఖ మీద కూడా అతనే విద్యుత్ శాఖ మంత్రి, అతను కూడా నిన్న ప్రవేశపెట్టడం జరిగింది, జరిగిన అవకతవకలు ఏందని చెప్పి.
డెఫినెట్లీ.
అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి నీటిపారుదల శాఖకు సంబంధించి, అలాగే పౌర సరఫరాకు, అంటే ఏ శాఖ మంత్రి ఆ శాఖకు సంబంధించి సంపూర్ణంగా ముఖ్యమంత్రితో మాట్లాడుతున్నప్పటికీ, ముఖ్యమంత్రి డైరెక్షన్ ఉన్నప్పటికీ ఆ శాఖపై పూర్తిగా పట్టు సాధించే క్రమంలోనే ఉన్నారు. దానికి కారణం ఒకటి కాంగ్రెస్ పార్టీలో ఉండే అంతర్గత ప్రజాస్వామ్యం, రెండు సీనియారిటీ. వాళ్ళందరూ కూడా తక్కువలు కాదు, అందరు సీఎం రేస్లో నిలబడ్డ వాళ్ళే, చివరి వరకు పోరాడిన వారే.
డెఫినెట్లీ డెఫినెట్లీ
ఉత్తమ్ కుమార్ రెడ్డి చివరి నిమిషం వరకు కూడా నాకు సీఎం కావాలని పోరాడిన వారే. భట్టి విక్రమార్క చివరి వరకు సీఎం కావాలని చెప్పి లాస్ట్కు ఒక ఉప ఉప ముఖ్యమంత్రిని పొందగలిగిన వాడు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి, శ్రీధర్ బాబు, అంటే దాదాపు అందరు కూడా మంత్రులుగా పనిచేసిన వాళ్ళు.
సీనియర్ కాంగ్రెస్ నాయకులు కాబట్టి.
సీనియర్గా దామోదర్ రాజనరసింహ గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు, అంటే ఆ శాఖ మీద ఖచ్చితంగా వాళ్ళకి పట్టుంటుంది. నిజం చెప్పాలంటే పరిపాలన ఇంత గతంలో చేయని ఎవరైనా ఉందంటే రేవంత్ రెడ్డి.
ఇప్పుడు అంటే ప్రతిపక్షము ఇంకా ఆయన రేవంత్ రెడ్డి గారు అమలు చేస్తున్నారు ఇవన్నీ, ఏమంటారు గ్యారంటీలు ఇవన్నీ అమలు చేస్తున్నారు. అయినా కానీ శ్వేతపత్రం గురించి కావచ్చు, లేకపోతే ఆరు గ్యారంటీల గురించి కావచ్చు, అమలు చేయకపోతే మీ పని చెప్తాము, మీ మీ సంగతి తేలుస్తాం అన్నట్టుగా ఇంకా అధికార పార్టీలో ఉన్నట్టుగానే వాళ్ళు ఊహించుకొని అలా సవాళ్ళు విసరడము, హెచ్చరికలు జారీ చేయడం అనేది ఇంకా టైం ఇవ్వాలి కదా వాళ్ళకి.
ఎస్,
సో దాని గురించి మీరు ఏమంటారు? ప్రతిపక్షం బలంగా ఉంటుందా? ప్రతిపక్షం ప్రజల సమస్యల గురించి మాట్లాడుతుందా, లేకపోతే twenty four by seven Revanth Reddy గారి గురించి, అధికార పార్టీ గురించి, వారు చేస్తు వారు చేయబోయే తప్పులు గురించి మాట్లాడడమే సరిపోతుందా?
లాస్ట్ మనం చూసినట్టయితే ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే కొత్తగా వచ్చిన ప్రభుత్వానికి ఖచ్చితంగా కూడా ఒక ఆరు నెలల సమయం ఇవ్వాలి, ఏ ప్రతిపక్షమైనా ఇవ్వాలి. ఇక్కడ జరుగుతున్న సమస్య ఏంటంటే ఈ అధికార పక్షం ఏంటంటే మొదట అసలు గత ప్రభుత్వాలు చేసిన అవినీతి ఏంది, అక్రమాలు ఏంది, దాని మీదనే వాళ్ళు ఎన్నికల్లోకి వెళ్ళడం జరిగింది. ఒక కాళేశ్వరం కావచ్చు, లేదంటే మిగతా చోట్ల జరిగిన అవినీతి అక్రమాలకు సంబంధించి కావచ్చు, దాని మీద వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు వాళ్ళు దాని మీద ఎలాంటి చర్య తర్వాత ముందు ఏం జరిగింది అనేది ఒక శ్వేతపత్రం విడుదల చేయకపోతే అది ప్రజల్లో ఒక వ్యతిరేకత వస్తుంది. కేసీఆర్ని జైలుకి పంపిస్తా ఉన్నారు, మిషన్ భగీరథల అక్రమాలు జరిగాయన్నారు, అలాగే కాళేశ్వరం అక్రమాలు అన్నారు. ఇవన్నిటి మీద మరి వీళ్ళు ఏదైనా ఒక చర్య తీసుకోవడము, సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ జరిపిస్తామని చెప్పి కాళేశ్వరం గురించి చెప్పారు. విద్యుత్ మీద కూడా ఒక ఎంక్వైరీ చేస్తాం, ఎంక్వైరీ ఎంక్వైరీ చేస్తున్నారు.
చాలా ఎనభై ఐదు వేల కోట్లు. ఓకే.
ఈ మినిమం ఇది కూడా చేయలేకపోతే అధికార పక్షాన్ని ప్రజలు నమ్మరు. ఎందుకంటే మీరు ఏం చెప్పొచ్చారు, బీఆర్ఎస్ ప్రభుత్వం అవినీతిమయమైంది అని చెప్పి రావడం జరిగింది. దాంతోపాటుగా ఆత్మగౌరవం అట్లాగే చేసుకుంటే ప్రజాస్వామ్యం లేదు, ఇవన్నీ చాలా చెప్పారు. కానీ మొదట చేయాల్సింది ఏంది, వాళ్ళు ఏం చేశారు, అప్పులు ఎన్ని చేశారు, అప్పులకు సంబంధించి వివరాలు ప్రకటించాలి. అలాగే విద్యుత్తుల సంక్షోభం ఏంది, విద్యుత్ కొనుగోళ్ల మీద ఏం జరిగింది, ఇవన్నీ వాళ్ళు బయట పెట్టాలి. బయట పెట్టాల్సిన సందర్భంలో అప్పుడు ఆ సందర్భంలో ఇక ప్రతిపక్షం ఏం చేస్తుందంటే వాళ్ళ మీద తప్పులు ఎత్తి చూపుతున్నప్పుడు దాన్ని తట్టుకోలేని పరిస్థితులు ఏంటంటే వీళ్ళకి వీళ్ళు మనకి ఎక్కడ దొరుకుతారని ఎదురు చూస్తుంటారు. వాళ్ళకు మొదట దొరికింది ఏంటంటే ఎన్నికల సందర్భంగా వాళ్ళు రైతు బంధువును విడుదల చేద్దామని చెప్పి ట్రెజరీలో డబ్బులు తీసుకుని పెట్టడం జరిగింది. యాక్చువల్గా ఎలక్షన్ కమిషన్ కూడా దానికి ఓకే చెప్పడం జరిగింది. హరీష్ రావు కొన్ని కామెంట్ల వల్ల మీకు డబ్బులు రేపు పడతాయి అని ఒక ఎన్నికల సభలో చెప్పడం వల్ల ఎలక్షన్ కమిషన్ దాన్ని ఆపింది. నెక్స్ట్ ఎన్నిక ఏదైతే రైతు బంధులో మార్పులు చేర్పులు నెక్స్ట్ టైం నేను చేస్తామని చెప్పినప్పటికీ ప్రజలు ఓకే అన్నారు. కానీ ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఏదైతే పాత పద్ధతిలోనే రైతు బంధు వేస్తామని చెప్పి దాదాపు వారం పది రోజులు అయినప్పటికీ ఇప్పటివరకు పడలేదు.
పడలేదు.
ఆ అసంతృప్తి ప్రజల్లో ఉంది. దాన్ని గమనించిన బీఆర్ఎస్ పార్టీ సరే ఇప్పుడు మనకు ఒక అవకాశం వచ్చిందిగా, మా మీద ఇన్ని ఆరోపణలు చేస్తురుగా, మా మీద ఇన్ని శ్వేతపత్రాలు విడుదల చేస్తారు కదా, మేము కూడా అవకాశం వచ్చినప్పుడు మేము ఎందుకు దీన్ని వాడుకోకూడదని గట్టిగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే, బట్ ఏదేమైనా నిజంగా బలమైన ప్రతిపక్షంగా ఉండాలి, ప్రజల సమస్యలు అసెంబ్లీ వరకు తీసుకెళ్ళాలి, అందరికీ తెలిసేలా చేయాలని మనం కోరుకుందాం. Thank you so much అండి.
Thank you.